కాళేశ్వరం కమిషన్ తదుపరి విచారణ కోసం జస్టిస్ పీసీ ఘోష్ ఇవాళ హైదరాబాద్ రానున్నారు. సాయంత్రం నగరానికి చేరుకోనున్న ఆయన అధికారులతో సమావేశమవుతారు. రేపటి నుంచి తదుపరి విచారణ ప్రక్రియ చేపడతారు. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ఆనకట్టలకు సంబంధించిన అంశాలపై రాష్ట్ర ప్రభుత్వం జస్టిస్ పినాకి చంద్రఘోష్ నేతృత్వంలో కమిషన్ను నియమించింది. కమిషన్ గడువును డిసెంబర్ నెలాఖరు వరకు పొడిగించారు. ఇంజనీర్లు, విశ్రాంత ఇంజనీర్లకు సంబంధించిన క్రాస్ ఎగ్జామినేషన్ పూర్తయింది. ఐఏఎస్ అధికారులు, మాజీ ఐఏఎస్ అధికారులను కమిషన్ విచారణ చేయాల్సి ఉంది. విజిలెన్స్, ఎన్డీఎస్ఏ, కాగ్ నివేదికల ఆధారంగా ఇతర అంశాలపై కూడా విచారణ చేయాల్సి ఉంది. ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత అప్పటి ప్రభుత్వ పెద్దలను కూడా విచారించేందుకు కమిషన్ సిద్ధమవుతోంది. ఈ దఫా విచారణలో ఐఏఎస్ అధికారులు, విశ్రాంత ఉన్నతాధికారులు, ఇతరులను justice P C Ghosh cross examination చేస్తారు. రెండు వారాల పాటు ఈ విడత విచారణ జరగనున్నట్లు సమాచారం. కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో కీలకంగా వ్యవహరించిన గత ప్రభుత్వ పెద్దలు ఇద్దరికీ నోటీసులు ఇచ్చి విచారణ చేయనున్నట్లు తెలుస్తోంది.